హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని, పద్మ కిచెన్. మరి మీది ఇవాళ ఏం కూర? మాది కోడిగుడ్డు పుల్ట. భోంచేసారా? నేను ఇప్పుడే భోంచేస్తున్నాను ఫ్రెండ్స్. Chicken fry. మీలో ఎంతమంది ఇష్టం కోడిగుడ్డు పుల్ట అంటే నాకు చిన్న కామెంట్ చేయండి. ఇలా నంచుకుని తింటామంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు బాగా గడ్డగట్టేసింది ఫ్రెండ్స్. డీ ఫ్రిడ్జ్లో పెట్టాను, మొత్తం గడ్డగట్టేసింది. అదిగోండి, ఇది ఎప్పుడు కరుగుద్ది ఏకంగా గడ్డ. అయ్యో కొంచెం వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారు. మన ఇంటికి చుట్టాలు ఇంకా మనము వస్తారు. మనం ప్రతిసారి ఆదివారం ఆదివారం అర కేజీ ఏట మాంసం, కోడి మాంసము తెచ్చుకుంటాము. చుట్టాలు వచ్చినప్పుడు ద అంతే తెస్తామా, ఇంకేమన్నా పెంచుతామా?
కొంతమంది ఏం చేస్తారు తెలుసు ఫ్రెండ్, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తెచ్చుకున్న మాంసం అర కేజీ మాంసం, వాళ్ళ నలుగురు ఫ్యామిలీ అంటే నలుగురు భార్య భర్తలు ఇద్దరు పిల్లలు, నలుగురు అర కేజీ మాంసం తెచ్చుకుంటారు. వచ్చిన చుట్టాలు వస్తే ఇంకో అర కేజీ ఎక్స్ట్రా తెచ్చుకుంటామా లేదా? లేదు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఆ అర కేజీ మాంసమే తెస్తారు. మరి తెస్తే వాళ్ళు నలుగురు, ఇంక పిల్లలతో ఇంకో నలుగురు తినమండి అర కేజీ మాంసం సరిపోద్దా? అది ఒక ముక్క ఇలా ఎదురుగా పెట్టి ఉత్తానం తినాలా? కొంతమంది అలా చేస్తారు ఫ్రెండ్స్. అవునా కాదా నాకు చిన్న కామెంట్ చేయండి. మనం ఒకటికి పెట్టేటప్పుడు మనం కూడా తిని మా తినటం మానేసి పెడతాం, అవునా కదా? మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అలాగే చెయ్యాలి. మనం అన్నా మానేసి అలా పెట్టాలి, లేకపోతే మనం కూడా శుభ్రంగా తినాలంటే కేజీ తెచ్చుకోవాలి. కేజీయే సరిపోవట్లేదు ఈ రోజుల్లో. ఎనమండుగురి కంటే కేజీ సరిపోద్దా? అవలేలాగా ఇద్దరు ముగ్గురు తినేస్తున్నారు కేజీ మాంసాన్ని. అది పద్ధతి కాదు కదా. నేను అలాగా చాలా చోట్ల చూశాను, అది మీకు చెప్తున్నాను. మీకు మీకు ఇలాగే జరిగితే కనుక నాకు చిన్న కామెంట్ పెట్టండి. పొద్దున్న ఎనపోస తీసింది నేను, ఆ మజ్జిగ ఉంది ఫ్రెండ్స్, ఆ మజ్జిగ ఎంత చక్కగా ఉందో తాగేద్దాం. ఇది ఇంకా డ్రింక్ ఎలాగో వస్తలేదు, ఈ మజ్జిగ తాగేద్దాం. కూరలో పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి కదా. పచ్చాకం కొంతమంది వేయించుకుని పక్కన పెట్టుకుని మరీ తింటారు. అందరూ మంచినీళ్ళు తాగుతారు, నేను మజ్జిగ తాగుతున్నాను, భోజనం చేస్తా. కరివేపాకు వేసాను ఫ్రెండ్ పులసలో.
ఓకే, భోజనం అయిపోయింది. ఉంటాను, బాయ్. నేను మీ పద్మని. ఉంటాను మరి, బాయ్.